రేపు ఉదయం 8 గంటలకు అధికారులు మీ ఇంటికి వస్తారు. ఈ పత్రం చూపించి ఈ కానుకలు తీసుకోండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు తీసుకొని వచ్చేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రేపు ఉదయం 8 గంటలకు అనగా ఈ నవంబర్ 16వ తేదీన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అయితే దీనిపైన రేపు లేదా ఎల్లుండి లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలలో జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా నవంబర్ 15 వరకు కూడా చీరల పంపిణీకి కార్యక్రమానికి సంబంధించిన నివేదికలు వెల్లడించే అవకాశం ఉంది. మరి కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే ఇస్తారా లేదా మొత్తం ప్రతి ఒక్క మహిళలకు ఇస్తారా అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇందిరమ్మ కానుకలు ఇచ్చే రోజు రేషన్ కార్డుని చూపిస్తే ఇందిరమ్మ చీరలు ఇస్తారు. ఆ ఇందిరమ్మ చీరలు కూడా ప్రతి ఒక్కరు తీసుకోండి. ఇది అధికారులు ఇంటింటికి వచ్చి పంపిణీ చేస్తారా అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. లేదా పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి తీసుకోవాలా అనే దానిపైన ఎలాంటి నిర్ణయం వెలువడలేదు. దీనిపైన అత్యంత త్వరితగతంగానే నిర్ణయం ఉండబోతుంది. అయితే రేషన్ కార్డు మాత్రం తప్పక చూపించాలి, ఇందిరమ్మ చీరలు తీసుకోవాలి.